ఉంటారు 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 ఉండిపోయింది.
ఏంటి సార్ నైన్ టోటల్ ఈ ముడసర్లోవ రిజర్వాయర్లో ఫిల్టరేషన్ బెడ్ అనేక సంవత్సరాలుగా లేదు. పనిచేయట్ల కారణంగా మన special officer principal secretary M A and U D Giridhar గారి దృష్టికి, జీవీఎంసీ కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వెంటనే ప్రభుత్వం యాభై రెండు లక్షల రూపాయలు ఈ ఫిల్టరేషన్ బెడ్ కోసం శాంక్షన్ చేయటం జరిగింది. దాని గురించి ఈరోజు ఈ పని ప్రారంభించడం కోసం శంకుస్థాపన చేయడం జరిగింది. గత ప్రభుత్వాలు వైఫల్యాల కారణంగా కనీసం ప్రజలకు మంచినీరు అందించే ఫిల్టరేషన్ బెడ్ను కూడా చేయలేని కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా తయారు చేయటం, ఈ వ్యవస్థ అంతా ఇలా తయారైంది. అది మేము తెలుసుకుని ఇది వెంటనే శాంక్షన్ చేయించి ఇప్పుడు ఈరోజు ఈ వర్క్ శాంక్షన్ చేయించడం జరిగింది.